నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా కడ్డీ మరియు డబ్బి ఈ నాటుబాడిగా సాగు చేసే విధానం ఏ విధంగా సాగు చేయాలి, ఎలాంటి నేలలో సాగు చేయాలి, అదేవిధంగా విత్తనాలు మనం ఎక్కడ తీసుకోవాలి, దీంట్లో ఉండే ప్రధానమైన ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఇది మనకు ఎంతవరకు దిగుబడి వస్తుంది అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. ఎందుకంటే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు వీటి గురించి. కాబట్టి విత్తనాలు కూడా ఎక్కడ తీసుకోవాలి ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఎందుకంటే డబ్బీ కడ్డీ అనేది మనకు చాలా చోట్ల సాగు చేస్తారు. మన కర్ణాటక ఏరియా సైడ్లు కానీ, కొంచెం గుంతకల్ ఏరియాల సైడ్లు కానీ, మా సైడ్ కూడా ఎక్కువ శాతం అవే సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవి కూడా మార్కెట్లో మంచి డిమాండబుల్గా ఉన్న వెరైటీస్ అనమాట. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం ఈ దళారుల చేతుల్లో పడి చాలా వరకు వీటి యొక్క రేట్స్ అనేవి డౌన్ ఉన్నాయి. కానీ గత సంవత్సరం అయితే కనుక ఇవి మనకు డబ్బీ అయితే కనుక 70,000 దాకా మనకు టాప్ రేట్గా పలకడం జరిగింది ఒక క్వింటాకు వచ్చేసి. అదేవిధంగా మనకు ఈ కడ్డీ వెరైటీ చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ వాళ్ళకి 60,000 దాకా హైయెస్ట్ రేట్గా పలకడం జరిగింది. కాబట్టి మంచి డిమాండబుల్ ఉండే వెరైటీసే. కాబట్టి ఇవి కూడా మనకి ఏంటంటే కొన్ని మనకు ఇవి కొన్ని డిమాండ్గా ఉండే ప్రొడక్ట్స్లో వాడతారు. కాబట్టి వీటికి అంత డిమాండ్ ఉండడం అయితే జరిగింది. కాబట్టి దీని గురించి పూర్తి క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయండి చూడండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎంత ఎక్కువ శాతం లైక్ చేస్తే ఇంకా అంత ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది అనమాట వీడియో. ఎందుకంటే చాలామంది రైతులు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. గత సంవత్సరం కూడా దీని గురించి నేను మీకు వీడియో కూడా తీశాను. ఆ వీడియో కూడా ఆల్మోస్ట్ వాళ్ళకి 1 lakh దాకా మనకు వ్యూస్ రావడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే విధంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి కంప్లీట్గా ఈ వీడియోలో ఇంకా అప్పటికి ఇప్పటికీ ఎలాంటి వాతావరణం చేంజ్ అయింది, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే ఉంటుంది. ఇప్పటి నుంచి కంటిన్యూషన్గా మన వీడియోలో ఈ మన వీడియోస్ వచ్చేసి సీడ్స్ గురించి కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు ఈ కడ్డీ బ్యాడిగా మరియు డబ్బీ బ్యాడిగా రెండు రకాలుగా ఉంటాయన్నమాట. వీటి గురించి ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తాను మీకు, రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కడ్డీ బ్యాడిగా వచ్చేసి ఏంటంటే మనకు లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనకు కాయ వచ్చేసి పొడవు సైజ్ ఎక్కువ ఉంటుంది, లావ్ అయితే కొంచెం మీడియంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి అయితే కనుక కలర్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు థమ్స్ అప్ కలర్, మంచి డార్క్ కలర్ అయితే ఉంటుంది ఇది కడ్డీ బ్యాడిగా వచ్చేసి అయితే కనుక. అదేవిధంగా మనకు డబ్బీ వెరైటీ చూసుకుంటే కనుక మనకు సైజు అంటే పొడవు కాయ సైజు అంటే పొడవు వచ్చేసి తక్కువగా ఉంటుంది, లావ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట మనకు ఈ డబ్బీ వచ్చేసి అయితే కనుక. ఈ రెండింటి మధ్యలో ఉండే వ్యత్యాసం అయితే ఇది. కొంచెం డబ్బీ రకానికి కొంచెం ఎక్కువ శాతం డిమాండ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటి మధ్యన ఆల్మోస్ట్ ఆల్ 5,000 నుంచి 10,000 దాకా వ్యత్యాసం అయితే మార్కెట్లో డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఈ విధంగా ఉంటాయి ఈ రెండిట్లో ఉండే వ్యత్యాసం అయితే కనుక. మనకు ఈ రెండిట్లో అంటే దిగుబడి ఏది బాగా వస్తుందన్న అని చెప్పేసి అనుకుంటే కనుక యావరేజ్గా మనకు డబ్బీ అయితే కనుక ఎకరానికి బాగా వస్తే కూడా 10 క్వింటాల దాకా దిగుబడి రావడం అయితే జరుగుతుంది. కడ్డీ అయితే చూసుకుంటే కనుక ఎకరానికి 15 క్వింటాల దాకా దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. యాజ్ it ఈజ్గా రెండు కూడా మంచి వెరైటీసే. ఎందుకంటే కొంచెం మార్కెట్లో ఎప్పుడైనా సరే కొంచెం రేటు బాగా ఉండేది డబ్బీకే అనమాట. కడ్డీకి ఎప్పుడో ఒకసారి కొంచెం డౌనే ఉంటుంది. కొంచెం డబ్బీకి అయితే కనుక ఎప్పుడు కూడా కొంచెం డిమాండబుల్గానే ఉంటుంది కాబట్టి మంచి వెరైటీ డబ్బీ అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎలాంటి నేలల్లో వీటిని సాగు చేసుకోవాలని చెప్పేసి చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నల్లరేగడి పొలాలు అయితే మంచి బాగా సూటబుల్ అయ్యే వెరైటీస్ అనమాట. ఇవి వచ్చేసి అయితే కనుక నల్లరేగడి పొలాలు అయితేనే మనకు మంచిగా దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది ఒక ప్రధాన విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది రైతులన్నా మనకి ఎర్ర నేలలు ఉన్నాయి, ఇసుక నేలలు ఉన్నాయి, ఇలాంటి వాటిలో సాగు చేసుకోవచ్చా అని చెప్పేసి అనుకుంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసినంత వరకు అయితే వీటిని వర్షాధారంగా మనకు అంటే వాటర్ ఫెసిలిటీ అంత విధంగా లేదు, అంటే మనకు నీళ్ళ వసతి అనేది మనకు మన పొలానికి అంత ఇదిగా లేదు, అరకొరగా నీళ్లు దొరుకుతాయని చెప్పేసి అనుకుంటే మాత్రమే వీటిని సాగు చేయండి. ఎక్కువ నీళ్లు ఉంటే కనుక మీరు హైబ్రిడ్ వాటికి జోలికి వెళ్ళడం అయితే చాలా బెటర్ అనమాట. ఇదొకటి రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా పొలాలు కూడా ఉన్నాయి కదా, మాకు కెనాల్ అంటే మనకు కాలువల ద్వారా నీళ్ళు వస్తేనే ఒక 2-3 తల్లు మాత్రమే లాస్ట్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ శాతం ఒక 70% మనకు వర్షాధారం పైనే ఆధారపడి అయితే మేము సాగు చేస్తామన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ శాతం నల్లరేగడి పొలాలను వర్షాధారంగానే సాగు చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఒక్క విషయం కూడా ఖచ్చితంగా రైతులు అయితే గుర్తుపెట్టుకుని, ఎందుకంటే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు కాబట్టి దీని గురించి చెప్తున్నాను. నల్లరేగడి పొలాలు ఏంటంటే మనకు ఒక వర్షం వచ్చినా కూడా ఎక్కువ రోజులు నీటిని నిల్వ ఉంచుకుంటాయి కాబట్టి మనకు అంత త్వరగా నీళ్లు పెట్టే అవసరం ఉండదు కాబట్టి ఈ వెరైటీస్ మంచి సూటబుల్ అయితే అవుతాయన్నమాట. ఇవి కూడా మనకు వర్షాలు ఎక్కువ అయితే మనకు చాలా వరకు పంట దిగుబడి అనేది తగ్గడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. <clears throat> ఎందుకంటే తాలు శాతం ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎక్కువ నీళ్లు నిల్వ ఉండే పొలాలు అయితే కనుక విల్ట్ ఎక్కువ వచ్చే శాతం, ఎక్కువగా విల్ట్ వచ్చే అనుకూలంగా అయితే ఉంటుంది అనమాట. కాబట్టి విల్ట్ కూడా ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఏటవాలుగా ఉన్న పొలాలు అంటే నీళ్లు నిలబడినట్టుగా బయటికి వెళ్ళిపోయేటట్టు ఉండాలి పొలాలు వచ్చేసి అయితే కనుక. అలాంటి పొలాలు అయితేనే మంచి సూటబుల్ అయ్యే వెరైటీస్ అయితే చెప్పొచ్చు. ఎందుకంటే విల్టిని ఎక్కువ శాతం తట్టుకోలేరు అనమాట. అదేవిధంగా వర్షాలు కొంచెం అరకొరగా ఉంటేనే మనకు ఎక్కువ దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ సంవత్సరం వర్షాలు అరకొరగా, చాలా తక్కువగా అరకొరగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ డబ్బీ కడ్డీ ఈ సంవత్సరం మంచి దిగుబడులు అయితే వచ్చాయన్నమాట. చాలామంది రైతులకు 15 క్వింటాల దాకా ఎకరానికి రావడం అయితే జరిగింది. అంటే 15 క్వింటాలు అనేది పెద్ద మంచి పంట ఇవి వచ్చేసి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 40,000 దాకా క్వింటా రేట్ ఉందనుకోండి, మనకు 15 క్వింటాలు అంటే 6 లక్షల ఒక ఎకరానికి మనం తీసినట్టే. కాబట్టి మంచి వెరైటీసే, కొంచెం పెట్టుబడి కూడా తక్కువే ఉంటుంది. ఎందుకంటే మనము నీళ్ళు అనేది ఎక్కువ కట్టం కాబట్టి కొంచెం పెట్టుబడి తక్కువనే ఉంటుంది. కొంచెం తెగుళ్ళ విషయంలో మీరు అప్డేటెడ్గా ఉండాలి. ఏదైనా సరే కొంచెం తెగులు వచ్చిందంటే మాత్రం మనం వీటిని అంత త్వరగా కంట్రోల్ చేసుకోలేం వీటిలో. కాబట్టి కొంచెం ముందు ముందుగానే మనం స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటేనే మంచి ఫలితాలు అయితే మనం తీయగలుగుతాం. వచ్చిన తర్వాత మాత్రం కొంచెం కంట్రోల్ అవ్వడం కష్టం అన్నమాట. ఎందుకంటే మనకు డైరెక్ట్గా మనం విత్తనాలు తీసుకొని మనమే ఎదబెట్టుకొని మనమే విత్తనాలు తయారు చేసుకుంటాం కాబట్టి మనకు సీడ్ ట్రీట్మెంట్ అనేది మనకు మల్టీనేషనల్ కంపెనీస్ మాదిరిగా సీడ్ ట్రీట్మెంట్ మనం చేయలేం కాబట్టి కొంచెం తెగుల శాతం ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విత్తనాలు అయితే కనుక మనకు కంపల్సరీ ఒక ఎకరానికి వచ్చేసి 5 నుంచి 6 కేజీల దాకా మీరు కాయలు తీసుకోవాలి. కాయలు 5 నుంచి 6 కేజీల దాకా కాయలు తీసుకుంటే మనకు ఒక ఎకరానికి అయితే సరిపోతాయి. వాటి నుంచి మనకు గింజలు వచ్చేసి 3 నుంచి 3.5 కేజీలు ఒక ఎకరానికి గింజలు అయితే తయారవుతాయి కాబట్టి సరిపోతాయి. ఎకరానికి వచ్చేసి కనుక మనం విత్తనాలు తీసుకోవాలనుకుంటే 5 నుంచి 6 కేజీల దాకా కాయలు తీసుకొని మనం వాటిని మిషన్లో వేయించుకోవడమా లేకపోతే మనమే వలిసి తీసే విత్తనాలు తయారు చేసుకోవడం అనేది చేయాలి. వాటిని తీసుకున్న తర్వాత ఎండలో బాగా మనకు ఒక 40 డిగ్రీల టెంపరేచర్ మనకు ఉందనుకోండి ఆ ఎండలో బాగా ఒక 2 రోజులు ఆరబెట్టాలి. ఆరబెట్టడం వల్ల ఏంటంటే అంతకుముందు ఏదైనా పొలంలో తెగులు వచ్చి ఉంటే కూడా, ఏదైనా బ్యాక్టీరియాస్, చెడు బ్యాక్టీరియాస్ వాటికి వ్యాప్తి చెంది ఉంటే కూడా ఆ టెంపరేచర్లో ఆ విత్తనాలను అలా ఎండబెట్టడం వల్ల చాలా వరకు ఆ తెగుళ్ళన్నీ కూడా అక్కడే మనం కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతాం. ఇదొక్క విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఎండలో బాగా విత్తనాలని ఆరబెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఒక 2 రోజులు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. దాంట్లో ఉండే ఏదైనా బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా కూడా పూర్తిగా నశింపపోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే అంతవరకు సాగు చేసిన, అంతకుముందు సాగు చేసిన మనం కాయలు తీసుకున్న వాళ్ళ దగ్గర ఏదైనా తెగులు శాతం ఎక్కువ ఉందనుకోండి, అట్లాంటి సమయంలో కొంచెం మనకు కూడా ఆ తెగులు అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇదొక్క పని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే వీటికి ఇంతగా డిమాండ్ ఉండడానికి కారణం ఏంటి? ఇంతగా ఉండడానికి మనకు డిమాండ్గా ఉండడానికి కాయలకు కారణం ఏంటని చెప్పేసి అనుకుంటే కనుక వీటిని వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మనకు మన ఆహార పదార్థాల్లో ఫుడ్లో వాడే కలర్స్, ఆ కలర్స్లో వినియోగిస్తారు. ఆ కలర్ తయారు చేయడానికి కాయలు వీటి ద్వారానే కలర్ తీయడం జరుగుతూ ఉంటుంది. నెయిల్ పాలిషెస్ ఉంటాయి, నెయిల్ పాలిష్ కూడా వీటిని ఉపయోగిస్తారు. అదేవిధంగా మనకు ఈ లిప్స్టిక్ లాంటివి, అంటే ఇలాంటి డిమాండబుల్గా ఉండే కొన్ని వాటిలోనే వీటిని వినియోగిస్తారు కాబట్టి వీటికి మార్కెట్లో అంత డిమాండ్ ఉండడానికైతే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి కొన్ని కాస్ట్లీ మెటీరియల్స్కి వీటిని వాడడం వల్లనే ఈ విధంగా ఇంత డిమాండ్ అయితే ఇవి ఉంటాయన్నమాట. ఇవి వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇంకోటి ఏంటంటే మనకు వీటిని ఎలా మనము పొలంలో సాగు చేయడం అని చెప్పేసి అనుకుంటే కనుక మనకు గొర్రుతో ఎదబెట్టడం అంటే ఒక 3 నుంచి 3.5 ఫీట్ల దాకా మనం డిస్టెన్స్ పెట్టుకోవాలి. సాలుకు సాలుకు మధ్య 3 నుంచి 3.5 ఫీట్లు మనం డిస్టెన్స్ పెట్టుకొని గొర్రెతో ఎదబెట్టేయాలన్నమాట. అంటే వర్షము పడినప్పుడు మనకు కాస్త భూమి ఎక్కువ తేమ లేనట్టుగా పొరపొరగా ఉన్నప్పుడు, కొంచెం పొడి పొడిగా భూమి ఉన్నప్పుడు మనం గొర్రెతో కనుక ఎదబెట్టుకుంటే మనకు మంచిగా మొలకెత్తి మంచి దిగుబడులు రావడానికి అయితే మంచి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనము మ్యాక్సిమం జూన్ 20 తర్వాత మనకు ఎదబెట్టుకుంటే మన గొర్రెతో విత్తుకుంటే సరిపోతుంది అనమాట. అవి మొలకెత్తుతాయి. మొలకెత్తిన తర్వాత మనకు 40 రోజుల తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ నారుని ఒకసారి వర్షం బాగా పడినప్పుడు సర్దుకోవాలన్నమాట. అంటే మనకి ఎక్కడైనా మొలవని చోటు ఉంటే కనుక ఇక్కడ ఎక్కువ ఉన్న చెట్లను తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవాలి. ఆ విధంగా సర్దుబాటు చేసుకుంటే మనకు కొంచెం ఎక్కువ కుప్పలు కుప్పలుగా మలిసిన చోట పీకి పారేలా పీకేసి మనకు కొంచెం యావరేజ్గా మనం మొక్కలు పెట్టుకుంటే కనుక మంచి దిగుబడులు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది దీన్ని గొర్రెతో ఎదబెట్టుకోవాలన్నమాట. మనం కొంచెం బలమైన నేల అయితే కనుక 3.5 ఫీట్లు పెట్టుకోండి, కొంచెం తేలికపాటి నేల అయితే కనుక 3 ఫీట్లు మాత్రమే పెట్టుకోండి. ఇది మీ మనం దీన్ని వేసుకునే పద్ధతి. చాలామంది రైతులు అడుగుతూ ఉంటారు, అన్న మేము బెడ్లలో నారు చల్లుకొని పెట్టుకుంటామని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎదబెట్టుకుంటే చాలు, మంచి రిజల్ట్సే రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మనం గత సంవత్సరం 2 సంవత్సరాలు కూడా సాగు చేయడం జరిగింది. మన పొలాలు కూడా ఇవే మొత్తం మనం ఇంకా క్లీన్ చేసేసామంతా. అయితే మనం కాయలు కూడా అమ్మలేదన్నమాట, వాటిని అమ్మలేదు. మనము ఈ ఏసీలో పెట్టడం జరిగింది. ఎందుకంటే మార్కెట్ అనేది రేట్స్ చాలా డౌన్గా ఉన్నాయి కాబట్టి ఏసీలో పెట్టడం అయితే జరిగిందన్నమాట. యావరేజ్గా మనకి ఎకరానికి వచ్చేసి అయితే కనుక 6 నుంచి 7 క్వింటాల దాకా మనకు దిగుబడి అయితే వచ్చింది. మనం 3 సార్లు మాత్రమే దీనికి నీళ్ళ తడి కట్టడమే జరిగింది. మొత్తం మనకు 2.5 ఎకరాలు కలిపి కూడా ఒక 50 నుంచి 60 వేల రూపాయల పెట్టుబడి మాత్రమే అవడం అయితే జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి కూడా తగ్గింది, కొంచెం దిగుబడి పెరిగిందని అయితే నేను చెప్పొచ్చు. కాబట్టి ప్రధానంగా ఏంటంటే మనకు వర్షాలు అరకొరగా ఉంటే కొంచెం ఇంకా మంచి దిగుబడి అయితే ఈ డబ్బి కడ్డీ మరియు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీరు విత్తనాలు తీసుకోవాలి, మనకి విత్తనాలు ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఈ విత్తనాలు వచ్చేసి ఏంటంటే మెయిన్గా మనము వర్షాధారంగా సాగు చేసిన భూముల్లోనే విత్తనాలు తీసుకోవాలంటే మంచి రిజల్ట్స్, మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు వర్షాధారంగా సాగు చేసిన వాటిలో ఏంటంటే మనకు నేల యొక్క pH level అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు వర్షాధారంగా సాగు చేసిన వాటిలో ఏంటంటే మనకు అంతగా తెగుళ్ళు అనేవి ఆశించవు. కాబట్టి మనకు నీటి పారుదల ఉన్న వాటిలోన కొంచెం కాయలు అనేది మనకు చాలా వరకు నాణ్యత అనేది తగ్గడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు వర్షాధారంగా సాగు చేసిన కాయలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వర్షాధారంగా సాగు చేసిన వాటికైతే కనుక మనకు ఆ కాయలు అనేవి అప్పుడే డిఫరెన్స్గా ఉంటాయి. మనకు ఈ నీటి తల్లు కట్టిన కాయలు చూసుకుంటే కనుక మనకు కలరింగ్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, కాయ అనేది షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనకు వర్షాధారంగా సాగు చేసిన కాయలు అయితే కనుక మనకు చాలా వరకు అంత షైనింగ్ ఉండవు, కొంచెం మనకు తాలుగాయల మాదిరిగానే ఉంటాయి అనమాట. మనకు ఈ వర్షాధారంగా సాగు చేసిన కాయలు వర్షాధారంగా పండిన వాటి దగ్గర నుంచి తీసుకుంటే మనకు మంచి దిగుబడులు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు ఖచ్చితంగా చాలా చోట్ల దొరుకుతూ ఉన్నాయి. మీకు ఒక వాట్సాప్ నెంబర్ కూడా, నాకు వాట్సాప్ నెంబర్ కూడా వస్తాను. సరే, మీకు ఎవరైనా కావాలి ఆ విత్తనాలు అని చెప్పేసి అనుకుంటే కనుక నాకు ఒకసారి ఆ వాట్సాప్ ద్వారా మెసేజ్ అయితే చేయండి. నేను కూడా <clears throat> కనుక్కుంటాను. కొన్ని చోట్ల మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర విత్తనాలు అవైలబిలిటీలో ఉన్నాయనుకుంటే వాళ్ళ యొక్క అడ్రస్ మీకు ఇస్తాను, వెళ్ళి మీరు డైరెక్ట్ కూడా తెచ్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి ఇది ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా విత్తనాలు వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మనకు ఈ వాతావరణం పైన కూడా చాలా వరకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాతావరణం కనుక మనకు అనుకూలిస్తే మంచి దిగుబడి వస్తుంది, వాతావరణం అనుకూలించకపోతే మనకు అంత దిగుబడులు అయితే రావు. మళ్ళీ మరియు చెప్పారు కదా విత్తనాలు అక్కడ తెచ్చుకున్నాము, ఆ విత్తనాలు తెచ్చుకోవడం వల్ల మాకు దిగుబడి రాలేదని చెప్పేసి మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇవి ఓపీ వెరైటీస్ కాబట్టి మనకు అంత పర్ఫెక్ట్గా మనకు ఏది కూడా చెప్పలేము. కాబట్టి వాతావరణం అనుకూలిస్తే మంచి దిగుబడులు వస్తాయి దేవుని దయ వల్ల. కాబట్టి ఈ ఓపీ వెరైటీస్ ఏంటంటే మనకు సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలన్నమాట. సీడ్ ట్రీట్మెంట్ మనం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు తెగులు అంటే ఈ ఎండలో బాగా ఆరబెట్టిన తర్వాత మనము వీటిని విత్తుకునే ముందు ఏం చేయాలంటే ఒకసారి మ్యాంకోజబ్ అంటే మనకు సాఫ్ కానీ రెడెమిల్ గోల్డ్ కానీ అలాంటి తెగుల మందు ఒకటి తెచ్చుకొని ఖచ్చితంగా మనము విత్తన శుద్ధి అయితే చేయాలి. దాని గురించి కంప్లీట్గా నేను కూడా సాగు చేస్తాను కాబట్టి అప్పుడు విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి, దేంతో చేసుకోవాలని చెప్పి కూడా ఒక వీడియో కూడా మీకు తీసి ఖచ్చితంగా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకోటి మనకు ఇమిడాక్లోప్రిడ్ అని కూడా దొరుకుతుంది మనకి ఎఫ్ఎస్ ఫార్ములేషన్లో ఉండేది. అంటే మనకు సీడ్ ట్రీట్మెంట్ కోసం తయారు చేసింది. దాన్ని కూడా దీంట్లో కలిపి ఈ తెగుల మందు ఆ మందు కలిపి సీడ్ ట్రీట్మెంట్ చేసుకొని మనం విత్తనాలు ఎదబెట్టుకుంటే, అంటే చేల్లో సాగు చేస్తే కనుక కొద్ది వరకు మనకు తెగుళ్ళకి చాలా వరకు తగ్గడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. ఇంకా మీకు విత్తన శుద్ధి ఎలా చేయాలి, ఎలా సాగు చేయాలని చెప్పి ముందు ముందు ఖచ్చితంగా నేను మన పొలం కూడా సాగు చేస్తాం కదా, కంప్లీట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఇది మనకు వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. కాబట్టి కడ్డీ బ్యాడిగా, నాటు బ్యాడిగా, డబ్బీ బ్యాడిగా సాగు చేయాలనుకున్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఈ పద్ధతులు, యాజమాన్య పద్ధతులు అయితే పాటించండి. మంచి దిగుబడులు ఖచ్చితంగా 100% రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. నా యొక్క ఒపీనియన్ ఏంటంటే ప్రధానంగా మీరు వర్షాధారంగా ఏదైనా ఇలాంటి నల్లరేగడి పొలాలు ఉన్నాయి అనుకుంటే, మనకు వాటర్ ఫెసిలిటీ అంతగా లేవు, మనకు తక్కువగా ఉన్నాయి అనుకుంటే వీటిని సాగు చేయండి. మంచి దిగుబడులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. మనకు మంచి పొలాలు బాగా వాటర్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు హైబ్రిడ్ జోలికైతే వెళ్ళడమే చాలా బెటర్ అని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే మాకు ఈ వాటర్ ఫెసిలిటీ లేదు మా పొలాలకి. మాకు కెనాల్ వస్తే ఏదో ఒక లాస్ట్లో ఒక 2-3 తల్లు మాత్రమే కట్టుకుంటాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మాకు తప్పదు కాబట్టి వీటిని వేసుకుంటాము. ఇది ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకోండి. మీకు వాటర్ వసతి బాగుండి మంచి పొలం ఉంటే కనుక వీటి జోలికైతే రావద్దు. ఇది ప్రధానంగా వీటి గురించి అయితే కనుక. తర్వాత ముందు ముందు ఇంకా వేరే వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకి అయితే షేర్ చేయండి. Thanks for watching. Thank you very much.